నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. సంవత్సరం అంతా నిలువ ఉండేటువంటి మామిడికాయ ఊరగాయని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దామండి. దీనికోసమని నేను ఇక్కడ ఒక తొమ్మిది మామిడికాయల్ని బాగా ముదిరి అలాగే పుల్లగా ఉండేటువంటి మామిడికాయల్ని తీసుకోవాలి. అప్పుడే మనకి ఊరగాయ అనేది టేస్టీగా ఉంటుంది, అలాగే సంవత్సరం అంతా నిలువ కూడా ఉంటుంది. ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ ఒక గిన్నెలో వాటర్లోకి వేసి బాగా కడిగేసి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ మీద ఎక్కడే కానీ తడి లేకోకుండా మన చేతులకైనా మామిడికాయకైనా చూసుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ముచ్చుకులను కట్ చేసి ఇవి కూడా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయని టెంక వచ్చేటట్లు కట్ చేసుకోవాలండి. అప్పుడే ముక్కలు అనేది సంవత్సరం అంతా నిలువ ఉన్న గట్టిగా ఉంటాయి. ఇలా అన్నీ రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీని మీద ఈ టెంక మీద ఒక లేయర్ ఉంటుందండి. ఆ లేయర్ని అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ లేయర్ని తీసేసేయాలి నీట్గా. అన్నిటికీ ఇలా తీసేస్తేనేనండి ఇది నిలువ ఉంటుంది. ఇది ఉంటే కనుక ఊరగాయ చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా తీసేసి అన్నీ తుడుచుకున్న తర్వాత మనము ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ స్లైసెస్గా చేస్తున్నాను. ప్రతి ముక్కకి టెంక ఉండేటట్లే చూసుకోండి, అప్పుడే ఊరగాయ అనేది మనము ప్రతి ముక్క గట్టిగా ఉంటుంది. నేను ఇక్కడ మీడియం సైజ్ కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న సైజ్ అయినా కట్ చేసుకోండి, లేదా పెద్ద ముక్కలుగా అయినా చేసుకోండి, అది మీ ఇష్టము. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఒక ట్వంటీ మినిట్స్ ఆరబెట్టేసి అలా వదిలేయండి. ఎక్కడైనా మామిడికాయ ముక్కలకి చెమ్మున్నా ఆరిపోతుందండి ఫ్యాన్ గాలి కిందే. ఇలా ఆరిపోయిన తర్వాత నేను ముందు రోజే మెంతులు, ఆవాలు, రాళ్ళుప్పు అనేది ఎండలో పెట్టుకున్నానండి ఒక త్రీ నుంచి ఫోర్ అవర్స్ వరకు. తర్వాత మరుసటి రోజు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవాలు అలాగే మెంతులు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి తొమ్మిది మామిడికాయలకు కానీ నేను హండ్రెడ్ గ్రామ్స్ మెంతులను తీసుకున్నాను. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలను తీసుకొని ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రాళ్ళుప్పుని మనం ముందు రోజు ఎండబెట్టుకున్నాం కదండి, ఇది మిక్సీ చేసుకోవాలండి ఫైన్గా. ఇక్కడ నేను నైసుప్పు వాడటం లేదండి, రాళ్ళుప్పు అయితేనే ఊరగాయకి టేస్టీగా ఉంటుంది, అలాగే నిలువ కూడా ఉంటుంది. ఇప్పుడు మెంతులు అలాగే ఆవాలను కూడా పౌడర్ చేసేసుకోవాలండి. ఇది ఫైన్గా ఉండేటట్లు చేసుకోండి, లేదంటే జల్లించుకోండి. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలను కూడా ఎండబెట్టి మీకు ఆడించుకున్నానండి, ఇది మిల్లుకు పట్టించాను.
ఇది నేను ఇక్కడ కారం ఎక్కువగా లేకోకుండా అలాగే తక్కువగా లేకుండా మీడియంగా ఉండేటట్లు చూసుకున్నానండి కారాన్ని. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా కొలుచుకున్నానండి నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకుంటామో ఆ గిన్నెతోనే కారము ఉప్పు కొలవాలి. ఇప్పుడు ముక్కాలు గిన్నె కారాన్ని అలాగే అర్ధ గిన్నెకి పైగా ఉప్పుని తీసుకున్నాను. నాలుగు స్పూన్ల మెంతి పొడిని అలాగే కాలు గిన్నెని ఆవపిండిని తీసుకున్నాను. మీరు ఇక్కడ కావాలంటే గుజ్జు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి, నాకు సరిపోతుంది కాలు గిన్నె. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. తెల్లగడ్డలు అనేది మీ ఇష్టం అండి, ఎన్నైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కాలు గిన్నె యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుందండి. ఇప్పుడు ఇవి మసాలా అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడే కానీ ఉప్పు ఉంటలుగా ఉండకోకుండా అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ ఈవెన్గా కలవాలండి పౌడర్ అనేది. ఇలా బాగా కలిసిన తర్వాత మీకోసమని ఇంకొకసారి చూపిస్తున్నానండి ముక్కలు ఎలా ఎన్ని వేసాను అనేది. ఒక గిన్నెలోకి మనం ముందుగా కారం తీసుకున్న గిన్నెతోనేనండి చూపించేది. నాలుగు గిన్నెలు అయ్యాయండి ముక్కలు. నాలుగు గిన్నెలకే మీకు ఇందాక చూపించాను కారము ఉప్పు అవన్నీ. ఇలా అన్ని ముక్కలు ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి ఒక కాలు లీటర్ అంతా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసి బాగా కలిపేసి ఇంకొక గిన్నెలోకి వేసుకోండి. ఇలా చేయడం వల్ల ముక్కకు అనేది మసాలా బాగా పట్టి అలాగే సంవత్సరం పాటు నిలువ కూడా ఉంటుంది. దానికోసమని ఫస్ట్ ఇలా చేస్తున్నాను. ఇలా అన్నీ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి కారము ఉప్పు అలాగే మెంతి ఆవపిండి. దాంట్లోకే నూనెలో డిప్ చేసిన మామిడికాయ ఉప్పుల్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ పౌడర్ని బాగా ముక్కకు పట్టేటట్లు కలియబెట్టి అన్నీ ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను ఇక్కడ. ఇలా అన్నీ ఒక గిన్నెలోకి వేసిన తర్వాత ఇంకా కొంచెం కారం పొడి మిగిలి ఉంటుందండి, లాస్ట్లో కలిపినప్పుడు ఇది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మనం అదే గిన్నెలోకే ఈ మామిడికాయ ముక్కలు యాడ్ చేసి మిగిలిన కారము అలాగే మనము కాలు గిన్నె కదండి అక్కడ డిప్ చేసేకి వాడిన నూనె, ఇంకా ఒకటి కాలు నూనె గిన్నె నూనె ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇదంతా నూనె యాడ్ చేసినాక బాగా మిక్స్ చేయాలండి. ఎక్కడైనా కూడా ఉప్పు కానీ కారం కానీ ఉంటలుగా ఉంటే బాగా మిక్స్ చేయాలి. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక గిన్నె ప్లాస్టిక్ గిన్నెలేకైనా వేసుకోవచ్చు మీరు, లేదంటే గాజు సీసా అయినా జాడీ లేకైనా యాడ్ చేసుకోండి. స్టీలు సిల్వరు వాడద్దండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయిపోయిందండి.
నేను ఇదంతా ఒక గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా దీంట్లోకి యాడ్ చేసినాక పైనుంచి మిగిలిన నూనెను కూడా యాడ్ చేయాలి. ఎప్పుడు కూడా ముక్క పైకి కనపడుకోకుండా మునిగేటట్లే నూనెను పోసుకోండి. ప్రెస్ చేసేసి ముక్క పై కనపడడం వల్ల బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా అంతా నూనె పోసిన తర్వాత ఒకసారి ఇలా అంతా ప్రెస్ చేసుకొని మనము దీనికి వైట్ క్లాత్ అయినా కట్టచ్చు, లేదంటే లిడ్నైనా పెట్టేసి త్రీ డేస్ అలానే వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత చూస్తే మనకి బాగా ఊరింటుందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ని చెక్ చేయాలి. ఇప్పుడే టేస్ట్ తెలుస్తుంది. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ మనకి ఆయిల్ అయితే సరిపోతుందండి. అవి రెండు తగ్గింటే మీరు కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మీరు ఎత్తిపెట్టుకుంటే వన్ ఇయర్ తడి లేకోకుండా నిలువ ఉంటుందండి. అంతేనండి, మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము మన ఛానల్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.